Ongole నగరంలోని కేశవస్వామిపేటలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ప్రారంభమైన స్వామివారి బ్రహ్మోత్సవాలు గత రాత్రి ఊంజల సేవతో పూర్తయ్యాయి. తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు వివిధ రకాల వాహనాలపై చెన్నకేశవ స్వామి వారిని కొలువు తీర్చి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఉత్సవాల్లో భాగంగా ఆఖరి రోజున నిర్వహించిన ఊంజల సేవా కార్యక్రమం కన్నుల పండుగగా సాగింది. ముందుగా వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన ఊయలపై స్వామివారిని కొలువు తీర్చి ఏకాంత సేవా కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గత తొమ్మిది రోజుల నుండి ఆలయంలో జరుగుతున్న స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని విజయవంతం చేసిన భక్తులకు ఆలయ కార్యనిర్వహణ అధికారి రజనీకుమారి కృతజ్ఞతలు తెలియజేశారు. భక్తుల సహాయ సహకారాలతో స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలను సంపూర్ణం చేశామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పాలక మండలి చైర్మన్ ఈదుపల్లి గురునాథరావు, కమిటీ సభ్యులు కుర్రా ప్రసాద్ బాబు, ఈమని మదన్ మోహన్, కిరణ్, జూటూరి గీతాకుమారి, జగన్నాథం దివ్య, నెమ్మాని హరిప్రియతో పాటు భక్తులు పాల్గొన్నారు.
అయక్ష్మామావస్తేన ఈశతమాకశకం చోరుద్రస్య హేతుః పరిభోగుణత్వ ధ్రువ బహిర్వేదమానశ్చ పశూన్ పాహి.
దేవదేవోత్తమా దేవతా సార్వభౌమ హరిహోం హరిహోమస్య దేవదేవోత్తమా దేవతా సార్వభౌమ శ్రీమదిఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ స్వామిన ఆరాధాంగుంజల సేవ సేవ సమయే ఆరాధాంగ సమయే ఉపరషిత్రయమవధారయ నారాయణాయేతి పంచాక్షరాణి తద్వై నారాయణ నారాయణస్యాష్టాక్షరం పరమజ్జేతి అనభ్రువ
కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువ నీతిర్వచనర్మమః.
మరుడయామిరుందాల సింహాసనమా மருடையானேறு கடல் ஒன்றம்புனையாம் திருமாலுக்கிரவோ அகில புவன ஜன்ம ஸ்திரம பஞ்சாதியே பரமம் பரகம் சதா பஷ்யந்தி சூரயः
సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం
మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
రాజారాష్ట్రగ్రామనిర్మాణాచార్యచికపాచిక పరిచారకాభివృద్ధిరస్తు. రాష్ట్రం సుభిక్షం భవతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
తథాస్తు.
అయా వాయిద్యం.
సమానస్య భువనో భవతి.
స్వామి స్వామి.
అయిపోయిందా?